హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం Hyundai Fluidic Verna E+ variant అయితే తీసుకురావడం జరిగిందండి. ఈ కారు చూసుకున్నట్లయితే ఢిల్లీ కారు, ఢిల్లీలో ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. అదర్ స్టేట్ కార్ల ఫైనాన్స్ రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ మన చేతికి అయితే కారు అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తాంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో car cost, container charges, commission ఇచ్చిన తర్వాత కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం జరిగింది. నా పేరు పీవీసీ మున్నా. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మంలో Pvc Munna Vehicles అనే కార్ బజార్ అయితే ఉంది. ప్రస్తుతానికి నేను ఢిల్లీలో అయితే ఉన్నాను. ఈ కారు కూడా ఢిల్లీలో అయితే ఉందండి. కారు డీటెయిల్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఇది 2015 కారు, 76,000 కిలోమీటర్లు తిరిగిందండి. Petrol car. Rate కూడా ముందే చెప్తున్నాను, ఇంట్రెస్ట్ ఉంటేనే వీడియో చూడండి, లేకపోతే వీడియో అనేది వదిలేసేయండి అండి. Car cost, container charges, commission, NOC, rubbing polish చేసి ఈ ఐదు కలుపుకొని హైదరాబాద్ మేడ్చల్ డెలివరీ ఇస్తానండి. 3,65,000 రూపాయలు, 3,65,000 రూపాయలు. ఇదే ఫిక్స్డ్ రేటు. దీనికి ఇంట్రెస్ట్ ఉంటేనే కాల్ చేయండి, లేకపోతే వదిలేసేయండి అండి. Hyundai Fluidic Verna E+ variant అండి. 2015 కారు, 2030 దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. రీడింగ్ 76,000 కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. పెట్రోల్ కార్ అండి, మాన్యువల్ గేర్స్ అండి. ఓనర్ సెకండ్ ఓనర్ కార్ అండి. కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కారు ఇంజన్ కండిషన్ పర్ఫెక్ట్ కండిషన్లో అయితే ఉంది. ఇంజన్ యొక్క పికప్ కూడా నెంబర్ 1గా అయితే ఉంది. అలాగే సస్పెన్షన్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. ఎటువంటి ఎలక్ట్రికల్ కంప్లైంట్ అయితే లేదండి. టైర్స్ స్టెప్నీ టైర్స్తో సహా ఐదు టైర్స్ కూడా ఒక 60% టైర్స్ అయితే ఉన్నాయండి. అలాగే మైలేజ్ 1 లీటర్ పెట్రోల్ హైవే మీద ఒక 15 మైలేజ్ అయితే వస్తుంది. ఈ కారుకి ఇన్ కేస్ సిఎన్జి పెట్టుకుంటే మాత్రం దాదాపుగా 20 నుంచి 30 మధ్యలో అయితే మైలేజ్ అయితే వచ్చింది. సిఎన్జి ఒకవేళ నన్ను ఇక్కడ పెట్టి పంపించమన్నా పంపిస్తాను, దానికి వేరే డబ్బులు మీరు ఇవ్వాల్సి ఉంటుందండి. అలాగే చూసుకున్నట్లయితే ఏసీ చిల్డ్ ఏసీ ఫుల్ వర్కింగ్లో ఉంది. మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్లో ఉంది. పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ అంటే కీ ఎంట్రీ చేసి లాక్ చేసుకోవాల్సి ఉంటుంది. కీ ఎంట్రీ చేసి అన్లాక్ చేయాల్సి ఉంటుందండి. నార్మల్ కీ అయితే వచ్చిందండి. అలాగే కీ చూసుకున్నట్లయితే 2 కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. అలాగే చూసుకున్నట్లయితే ఈ కారు సీట్ కవర్స్ 100కి దాదాపుగా ఒక 70% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే సిల్వర్ కలర్ కార్ అండి. కారు కలర్ వచ్చేసి సిల్వర్ కలర్ కారు. అక్కడక్కడ గీతలు పడితే మాత్రం అక్కడక్కడ టచ్ అప్లు అయితే పడ్డాయండి. అవి అయితే కామన్ అండి. టచ్ అప్ అనేది పెద్ద విషయమే కాదు. కారు బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కార్ అండి. లెఫ్ట్లో రైట్లో ఉన్నటువంటి 3 3 6 పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. డోర్ పేస్టింగ్ కానీ బాడీ పంచింగ్ కానీ పర్ఫెక్ట్గా ఉంది. రూఫ్ ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కింద బాడీ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. వెనకాల డిక్కీ డోర్ కానీ బూట్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఇక ఫ్రంట్ పొజిషన్ చూసుకున్నట్లయితే 2 యాప్రాన్స్ కంపెనీ పేస్టింగ్తో ఉన్నాయి. 2 లెగ్స్ పర్ఫెక్ట్గా ఉన్నాయి. రేడియేటర్ పట్టి కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. ఇన్సూరెన్స్ చూసుకున్నట్లయితే ఈ కారుకి థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉంది. ఈ కారు ధర చూసుకున్నట్లయితే car cost, container charges, commission, NOC, rubbing polish చేసి, ఇది కాకుండా ఇంకోటి కూడా చేస్తానండి. జనరల్ చెకప్ కూడా అనేది చేపిస్తానండి. జనరల్ సర్వీసింగ్ కాదు, జనరల్ చెకప్ అనేది చేపించి ఈ ఆరు కలుపుకొని హైదరాబాదు మేడ్చల్కి డెలివరీ ఇస్తాను. 3,65,000 రూపాయలు ఇదే ఫిక్స్డ్ రేటు. దీనికి ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో చేయండి. ఫ్రెండ్స్ చూడొచ్చండి, Hyundai Fluidic Verna E+ variant అండి. ఫ్రంట్ బానెట్ పర్ఫెక్ట్గా ఉంది. కారు చాలా బాగుందండి.
అలాగే చూసుకున్నట్లయితే హెడ్ ల్యాంప్స్ 90% ఉన్నాయి. బంపరు, గ్రిల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి. టచ్అప్లు అయితే పడ్డాయండి. ఒక 6-7 చోట్ల అయితే పడ్డాయి. అయితే కామన్ ఇక టచ్అప్లు కాకుండా బండి దొరకాలంటే దొరకదండి. ఒక 60% టైర్స్ అయితే ఉన్నాయి. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే చూసుకున్నట్లయితే డోర్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా ఉంది చూడొచ్చు. డోర్ పేస్టింగ్ చూడొచ్చు, మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. వెనకాల టైర్ చూసుకున్నట్లయితే ఇది ఒక 40% మాత్రమే ఉందండి. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. వెనకాల రెండు టైల్ ల్యాంప్స్, బంపరు, డిక్కీ పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే డీఫాగర్ ఉంది. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే బూట్ స్పేస్, సెడాన్ కార్ కాబట్టి బూట్ స్పేస్ స్పేషియస్గా అయితే ఉంటుంది. మీరు సిఎన్జి ట్యాంక్ పెట్టుకున్నా కూడా ఇంకా బూట్ స్పేస్ అయితే అడ్వాంటేజ్ మీకు. బూట్ స్పేస్ కూడా చాలా స్పేషియస్గా అయితే ఉంటుంది. ఎక్కడ బాడీ పేస్టింగ్ కానీ పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే బూట్లో కూడా ఎటువంటి రస్ట్ అయితే రాలేదండి. చూడొచ్చు, బూట్లో ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. స్టెప్నీ చూసుకున్నట్లయితే ఈ స్టెప్నీ టైర్ వచ్చేసి దాదాపు 80% అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే ఒకసారి కారు యొక్క రైట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను చూడొచ్చు. కారు యొక్క రైట్ సైడ్ లుక్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. టచ్అప్లు అయితే పడ్డాయి అక్కడక్కడ, ఒకటి పది చెప్తున్నాను. ఒక 60% టైర్ అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే సీట్ కవర్స్ ఒక 70% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి చూడొచ్చు. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. డోర్ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే డోర్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా ఉంది. నాలుగు పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. సీట్ కవర్స్ 70% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. అలాగే చూసుకున్నట్లయితే 2 కీస్ అయితే నార్మల్ కీస్ అయితే ఉన్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే చూడొచ్చు, సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. హారన్స్ మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయి. రీడింగ్ చూసుకున్నట్లయితే 76,000 కిలోమీటర్లు అయితే తిరిగింది, జెన్యున్ రీడింగ్ అండి. అలాగే డాష్ బోర్డ్ లుక్ చూడొచ్చు. అలాగే ఆండ్రాయిడ్ స్క్రీన్ అయితే ఉందండి ఈ కారుకి చూసుకున్నట్లయితే. అలాగే ఏసీ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉంది. రివర్స్ కెమెరా కూడా వర్కింగ్లో ఉంది. గేర్స్ కూడా స్మూత్గా పడుతున్నాయి. గేర్ షిఫ్టింగ్లో కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. క్లచ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. భయ్యా బానెట్ కోలో. అలాగే చూసుకున్నట్లయితే ఒకసారి చూడొచ్చండి. టైర్ వచ్చేసి ఒక 50-60% టైర్ అయితే ఉంది. యాప్రాను రైట్లో ఉన్నటువంటి అలాగే లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో ఉంది. రేడియేటర్ పట్టి కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. బానెట్ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. బానెట్ పేస్టింగ్ కూడా బ్యాటరీ ప్రాబ్లం ఏం లేదు. అలాగే ఏబిఎస్ అయితే ఉంది. అలాగే ఇంజన్ యొక్క నాయిస్ సైలెంట్గా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే ఇంజన్ ఆయిల్ గేజీ నుంచి ఎటువంటి ఆయిల్ కానీ ఎటువంటి గ్యాస్ కానీ అయితే బయటకు అయితే రావట్లేదండి. ఇంజన్ యొక్క నాయిస్ సైలెంట్గా అయితే ఉంది. 2015 Hyundai Fluidic Verna E variant, E plus variant అండి. రీడింగు 76,000 తిరిగింది. సెకండ్ ఓనర్ కారు, ఇన్సూరెన్స్ ఉంది. అన్నీ కలుపుకొని హైదరాబాద్ మేడ్చల్ డెలివరీ 3,65,000 రూపాయలు. ఇదే ఫిక్స్డ్ రేటు. దీనికి ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలి. అందరికీ బై, జై హింద్.